కేసీఆర్ గారు పోరాటాలు చేసి పాపం చనిపోతాడని తెలిసి కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి. రేపటి వరకు ఉంటే ప్రాణాలు పోతాయని భయపడి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ రాకముందు మన తొర్రూరు మండలం ఎట్లుండే, తెలంగాణ ఎట్లుండే ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, తెలంగాణ తెచ్చిన తర్వాత నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, రైతులకు పెట్టుబడి ఇచ్చిండు, ముసలోళ్ళకు పెన్షన్లు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పిల్లల చదువు కోసం ఎన్నో త్యాగాలు చేశాడు, రోడ్లు చేశాడు, తొర్రూరు పట్టణాన్ని తీర్చిదిద్దిన మహానుభావుడు. ఇటువంటి వ్యక్తి వాళ్ళు ఏలినప్పుడు నీళ్ళ సుక్క లేదు, తాగేందుకు నీళ్ళు లేవు, రోడ్డు లేవు, పెన్షన్ లేదు, ఏది లేదు. ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి తెలంగాణ డెవలప్మెంట్ చేసే ఆయనకు పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తారు. ఎంత ఘోరం అండి. వాళ్ళు చేసిన అవినీతి అంతా బయటకు రాకుండా కేసీఆర్ మీద, కేటీఆర్ గారి మీద నోటీసులు ఇస్తారు. వాళ్ళు తీసుకొచ్చి డైవర్ట్ చేసి ఏర్పాటు చేస్తున్నారు. ఎంబడే కేసీఆర్ గారి మీద పెట్టిన కేసులు, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, సంతోష్ గారి మీద పెట్టిన కేసులన్నీ విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకునే వరకు వదిలిపెట్టాం. మున్సిపాలిటీ ఎన్నికల్లో పట్ల డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాను. ఇంత శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు మీ బొగ్గు గనుల లోపట పెద్ద కుంభకోణం ఉన్నది బయటికి రాకుండా ఇది ఒక కార్యక్రమం చేసి ప్రజలను డైవర్ట్ చేసి ఏర్పాటు చేస్తున్నాం చేస్తున్నాం ఎంబడే విత్డ్రా చేసుకొని క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.